Hello అండి, అస్సలాము అలైకుం, నమస్తే, welcome to Shahanaz vlogs. ఈరోజు చాలా టేస్టీగా ఉండే దాల్చా రెసిపీని మీకు చూపిస్తాను. నేను ఇంట్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటానో ఆ విధంగా మీకు చేసి చూపిస్తాను. ఈ దాల్చా అన్నది వైట్ రైస్లోకి, మెయిన్గా బగారా రైస్లోకి చాలా బాగుంటుంది. మరి ఈ దాల్చా రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు కందిపప్పుని నీట్గా వాష్ చేసుకొని నానబెట్టుకున్నానండి. కొంతమంది ఏంటంటే శనగపప్పుతో దాల్చాని ప్రిపేర్ చేస్తారు, కానీ చాలామందికి శనగపప్పు అన్నది ఒంటికి పడదు. ఈ కందిపప్పుతో కూడా దాల్చా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఏ పప్పు ఇష్టమైతే ఆ పప్పు నానబెట్టుకోండి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద గ్లాసు నీళ్లు వేసుకొని మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ పెట్టుకున్నాం అనుకోండి, పప్పు మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత ఆ పప్పుని మెత్తగా మెదిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండుని తీసుకొని వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఈ చింతపండు బాగా నానిన తర్వాత దీన్ని రసాన్ని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత లేతగా ఉండే సొరకాయని తీసుకొని దీన్ని తొక్కని తీసుకోవాలి. సొరకాయ లేతగా ఉండేటట్టే చూసుకోండి, ముదురుగా ఉంటే బాగుండదు. ఈ విధంగా సొరకాయ తొక్కను మొత్తము తీసుకోవాలి. సొరకాయ తొక్కను తీసేసిన తర్వాత ఈ విధంగా ఫోర్ పీసెస్లా కట్ చేసుకోవాలి. మీకు సొరకాయ లేతగా ఉంటే డైరెక్ట్గా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవచ్చు. కొద్దిగా ముదురుందండి ఈ సొరకాయ అన్నది, కొద్దిగా విత్తనాలు అయితే ఉన్నాయి. ఈ విత్తనాల్ని ఈ విధంగా రిమూవ్ చేసేయాలి. విత్తనాలతో పాటు చేస్తే కూరలు అంత పైన తేలుతూ ఉంటాయండి, అందుకని ఈ విధంగా విత్తనాల్ని తీసేయాలి. చూడండి, ఈ విధంగా సొరకాయని క్లీన్ చేసుకోవాలి. తర్వాత మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో సొరకాయని కట్ చేసుకోవాలి. సొరకాయ పీసెస్ని ఈ విధంగా ఈ సైజులో కట్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఈ సొరకాయ ముక్కల్ని కుక్కర్లో వేసుకొని ఒక గ్లాసు నీళ్లు వేసుకొని పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి రెండు విజిల్స్ పెట్టుకుంటే సొరకాయ మెత్తగా ఉడుకుతుంది. రెండు విజిల్స్ పెట్టుకున్న తర్వాత సొరకాయ అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది. చూడండి, ఈ విధంగా ఉడికిపోవాలి. తర్వాత ఇందులో మనము మెదిపి పెట్టుకున్న పప్పుని ఇందులో వేసుకోవాలి. అలానే చింతపండు రసాన్ని కూడా వేసుకొని సాల్ట్ చూసుకొని వేసుకోండి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ మిర్చి పౌడర్, ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఈ దాల్చా అన్నది చిక్కగా కూడా బాగుండదు, మరీ పల్చగా కూడా బాగుండదు. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నట్టు చూసుకోండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఈ పప్పుని స్టవ్ మీద పెట్టుకొని రెండు మూడు పొంగులు వచ్చే వరకు మరిగించుకోవాలి. పప్పు అయితే బాగా మరిగిపోయింది. ఇప్పుడు దాల్చా బగార్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత రెండించుల దాల్చిన చెక్క, రెండు యాలకులు, నాలుగు లవంగాలు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకుని తర్వాత మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా తరిగి వేయించుకోవాలి. తర్వాత ఒక ఐదు పచ్చిమిరపకాయలు చీల్చి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు మీడియం సైజు టమాటాలు సన్నగా తరిగి వేసుకొని ఈ టమాటాలు మెత్తగా మగ్గించుకోవాలి. చూడండి, టమాటాలు ఈ విధంగా పూర్తిగా మెత్తగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు తరిగిన కొత్తిమీర, తరిగిన పుదీనా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కొత్తిమీర పుదీనాని కూడా రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా పూర్తిగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపుని పప్పులో వేసుకుందాము. ఈ విధంగా మనము ప్రిపేర్ చేసుకున్న దాల్చా బగార్ని మనము ఉడికించి పెట్టుకున్న పప్పులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుంటే మన దాల్చా రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి దాల్చాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.